హలో ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ వచ్చేసా మరో వంటకంతో. ఆ వంటకం ఏంటో చూసేద్దామా రండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. కడాయి కాస్త వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిరపకాయ ముక్కల్ని చిన్నగా చీల్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేసింది. అసలు రెసిపీ ఏంటి అనేది తెలియట్లేదా? ఆలు రైస్ పిల్లల లంచ్ బాక్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏ కర్రీ వండినా పిల్లల లంచ్ బాక్స్ అయితే రిటర్న్ వస్తూ ఉంటుంది. అన్నం అయితే సరిగ్గా తినరు. సో ఇలా ఒకసారి చేసి పెట్టండి, వాళ్ళకి నచ్చుతుంది, ఇష్టంగా కళ్ళు మూసుకొని లొట్టలేస్తూ తినేస్తారు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు.
టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకుందాం. ఇది పిల్లల లంచ్ బాక్స్కే కాకుండా మార్నింగ్ టిఫిన్లా కూడా తినొచ్చు. రోజు ఇడ్లీ, దోశ, వడ అంటూ అవేం తింటారు? ఒక్కసారి ఇలా చేసుకొని తిని చూడండి, టేస్ట్ ఎలా ఉందో మీరే చెప్తారు. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి కదా. ఇందులో ఒక 4 బీనీస్ని అయితే ఇలా డిఫరెంట్ టైప్ షేప్లో కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా ఉండడం వల్ల వాళ్ళకి చూడ్డానికి లుక్ టెంప్టింగ్గా ఉంటుంది. అండ్ మెయిన్ ఒక చిన్న సైజ్ ఆలుగడ్డనైతే పొట్టు తీసి ఇలా చిన్న చిన్న క్యూబ్ మోడల్లో ముక్కల్లో అయితే కట్ చేసుకున్నాను.
చిన్నపిల్లల లంచ్ బాక్స్కి అంటే కొంచెం కారం అనేది తక్కువ ఉండాలి కాబట్టి మిర్చి కానీ కారం కానీ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. పెద్దవాళ్ళకు అనుకోండి కొంచెం స్పైసీ అనేది ఎక్కువ ఉన్నా పర్వాలేదు. హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు. ఈ రెసిపీ సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మేమైతే తరచూ చేసుకుంటూనే ఉంటాము. మీరు ఒకసారి సేమ్ మెథడ్లో ఒకసారి చేసి మీ పిల్లలకి లంచ్లో ప్యాక్ చేయండి. ఇంటికి వచ్చాక వాళ్ళే చెప్తారు. మూత పెట్టి ఒక 2 to 3 minutes వరకు కుక్ చేసుకుందాం. కొంచెం స్టవ్ని పెంచుకుంటున్నాను. మూత పెట్టాం కదా అని అలాగే ఉంచకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ ఆలుగడ్డ అనేది మెత్తబడితే సరిపోతుంది. పులిహోర అని, లెమన్ రైస్ అని, క్యారెట్ రైస్ అని, టమాటా రైస్ అని చాలా రకాలుగా చేసి తిని ఉంటారు కదా. ఒక్కసారి ఈ ఆలు రైస్ని చేసి టేస్ట్ చేసి చెప్పండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి తప్పకుండా నాకు కమెంట్ అయితే చేయండి. నేనైతే ఇలాంటి రైస్లు ఏమైనా చేసినప్పుడు ఈ మ్యాగీ మసాలా అని షాపుల్లో దొరుకుతుంది కదా, దీన్నైతే వేస్తాను. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్ రుచులను అయితే కోరుకుంటూ ఉంటారు కాబట్టి ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి.
మ్యాగీ మసాలా వేయగానే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా టేస్ట్ అయితే అదిరిపోయినట్టే. కొంచెం కొత్తిమీర అనేది కొంచెం పచ్చివాసన పోయే వరకు నూనెలో కలుపుకుంటే చాలు. ఇంకా మెయిన్ రైస్ వేసాక స్టవ్ని మొత్తం లో ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు కొంచెం స్టవ్ని పెంచుకున్నాను, రైస్ అనేది ఫ్రై అవ్వాలి కాబట్టి. చూస్తున్నారు కదా, ఇలా రైస్ని మొత్తం కలిపేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అండి, టైం కూడా సేవ్ అవుతుంది, పిల్లల లంచ్ కూడా ఖాళీగా వస్తుంది. మా బాబుకైతే చాలా ఇష్టం ఇది. చూసారు కదా, పర్ఫెక్ట్గా కలిసిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 మినిట్స్ అంటే 3 మినిట్స్ మాత్రమే మీడియం లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఇలాంటి మరికొన్ని వంటకాలు మీరు చూడాలనుకుంటున్నారా? అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఇప్పుడు చూసుకుందామా? చూస్తున్నారు కదా,
పోలా అదిరిపోలా.
ఎలాంటి సాసులు లేకుండా, ఎలాంటి ఫుడ్ కలర్స్ లేకుండా ఇలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లల లంచ్ బాక్స్లు అయితే ఫుల్ చేసేసేయండి. వాళ్ళైతే ఎంటీ బాక్సులతో మీ ఇంటికైతే తిరిగి వచ్చేస్తారు. ఇంకా మా బాబుకైతే లంచ్ ప్యాక్ చేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.